Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. అల్లూరు మండలం నార్త్ ఆములూరు గొల్లపాలెం చైల్డ్ ఆశ్రమంలో అమరబచ్చు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బచ్చు వెంకట కృష్ణయ్య నూతన స్కూల్ బిల్డింగ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి రిబ్బన్ కట్ చేసి స్కూల్ బిల్డింగ్ ప్రారంభించిన ఎమ్మెల్యే.
మెయిన్ ఆయనే. అందరు లాంగ్ లాంగ్ షాట్లో రావాలయ్యా.
సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్, అందరూ ఒకసారి చూడండి.
ఓకేనా?
Okay sir.
Okay sir.
Sir sir
Madam ఒకసారి మేడం. ఓకే సార్. బాగా కొంచెం కొంచెం ఇటు ఇటు.
వదిలే.
మీ చెట్టు కొమ్మ అడ్డు వస్తుందండి.
వదిలే, పర్లేదు.
కారు కొట్టేస్తారు.
Sir.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.